Audio Jungle.
Vikarabad జిల్లా నుంచి మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా మరి R T C retired employees union president అయినటువంటి సాయన్న గారికి, అదేవిధంగా స్టేట్ ట్రెజరర్ సంగన్న గారికి, అదేవిధంగా డిసిసి ప్రధాన కార్యదర్శి సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు హనుమంత ముదిరాజు గారికి, అదేవిధంగా బుచ్చిరెడ్డి గారికి, అదే సిద్దిక్ గారికి, ఇంకా చాలా మంది ముందు కూర్చున్నటువంటి రిటైర్డ్ ఆర్టీసీ ఎంప్లాయీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మొదటిగా ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ Vikarabad జిల్లా తరపున నన్ను గౌరవాధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. మరి మీకు అందరికీ వచ్చిన విషయమే, రాబోయే పదమూడు తారీఖున పార్లమెంట్ ఎలక్షన్స్ మన ప్రాంతంలో జరగబోతున్నవి. మరి ఈ ఎలక్షన్ సందర్భంగా ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ అందరం కూడా మీటింగ్ పెట్టుకుంటామన్నా, మరి ఇవన్నీ ఏర్పాట్లు చేయండి అని చెప్పి మరి సాయన్న గారు, సంగన్న గారు కూడా నా దగ్గరికి వచ్చినప్పుడు తప్పకుండా అన్న, మీరు నన్ను గౌరవాధ్యక్షునిగా ఎన్నుకున్నారు కాబట్టి తప్పకుండా ఈ సహాయం నేను చేస్తానని చెప్పి ఈ ఆత్మీయ సమ్మేళనానికి అన్ని కూడా నేను అరేంజ్మెంట్ చేయడం జరిగింది. మరి దాంతోపాటు మరి బుచ్చిరెడ్డి గారు కూడా మాట్లాడినారు, హనుమంత్ గారు హనుమంతన్న గారు మాట్లాడినారు. మరి అన్న పేరు తెలియదు కానీ ఆయన కూడా నరసింహన్న గారు కూడా చాలా చక్కగా మాట్లాడినారు. మీ మీ సమస్యల గురించి ప్రతి ఒక్కరు కూడా నాకు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా మీ ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఎక్కడైనా కూర్చోవడానికి ఒక ఆఫీస్ కావాలి, దానికి ఒక ఐదు వందల గజాలు ఇప్పిమని చెప్పి అడిగినారు. తప్పకుండా నేను ఆల్రెడీ స్పీకర్ గారి దృష్టికి తీసుకుని పోయినా, మళ్ళీ స్పీకర్ గారి దృష్టి నుంచి ఒకసారి కలెక్టర్ గారు చెప్పి మీరందరూ కూడా ఫాలో చేస్తే మనం అందరం కూడా కలిసి కలెక్టర్ గారి ద్వారా తప్పకుండా అది ఇప్పించే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా మిత్రులారా. మరి అదేవిధంగా పెన్షన్ గురించి, మరి ఆర్టీసీలో పనిచేసి రిటైర్డ్ అయిన తర్వాత మీకు పెన్షన్స్ లేవు వాస్తవానికి కూడా. మరి ఇంత కష్టపడి రిటైర్ అయిన తర్వాత పెన్షన్ లేకపోవడం అనేది బాధాకరం. మరి కనీసం ఈ ఆసరా పెన్షన్లు మరి ప్రతి మన ప్రభుత్వం చేయూత అనే దానికి పేరు పెట్టడం జరిగింది. ఈ చేయూత పెన్షన్లు కూడా మీకు వచ్చే విధంగా నా ప్రయత్నం, నా కష్టం తప్పకుండా ఉంటది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా మీ ఈ ఈ సమస్యను స్పీకర్ గారి దృష్టికి తీసుకెళ్లి, మరి స్పీకర్ గారు చేసే పని ఇది కాదు, దీన్ని మళ్ళీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం. తప్పకుండా మీకు ఫేవర్గా మీకు అందరికీ కూడా ఈ చేయూత పథకం ద్వారా మీకు అందరికీ కూడా పెన్షన్లు వచ్చే విధంగా ముఖ్యమంత్రి గారి మీద కూడా ప్రెషర్ తీసుకుని వచ్చి ఈ జీవో తప్పకుండా తీసుకుని వస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా.
సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం.
మరి అదేవిధంగా ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి. బుచ్చిరెడ్డి నగర్ అన్ని సమస్యల గురించి కూడా క్లియర్ చెప్పినారు. నాకు ఈ రిప్రజెంటేషన్ కూడా ఒకటి ఇచ్చినారు. మరి అయిన కాడికి ఎక్కువలో ఎక్కువ ఒక నైంటీ పర్సెంట్ సమస్యలను తీర్చే విధంగా యాజ్ ఏ గౌరవ అధ్యక్షునిగా తప్పకుండా నేను చేస్తాను. తప్పకుండా మన నాయకుడి మీద ప్రెషర్ తీసుకొస్తాను. ఒకటికి నాలుగు సార్లు కలిసి మరి ఆయన పట్టుకొని ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకొని పోయి మరి ముఖ్యమంత్రి గారి మీద కూడా ప్రెషర్ పెట్టి తప్పకుండా ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈ మన ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా బెనిఫిట్స్ కావాలన్నా ఈ సమస్యలు కూడా తీర్చాలని చెప్పి తప్పకుండా ముఖ్యమంత్రి గారి మీద ప్రెషర్ పెట్టి తప్పకుండా ఈ సమస్యలన్నీ కూడా తీర్చే విధంగా నా ప్రయత్నం ఉంటుందని చెప్పి ఇంకొకసారి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మే పదమూడు తారీఖున పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి. మరి తప్పకుండా మనమందరం కూడా ముఖ్యంగా వికారాబాద్ జిల్లా నుంచి అయితే మరి ఎప్పటికీ లేనటువంటి ఒక మంచి అవకాశం మనకి ఇప్పుడు వచ్చింది. అదేమిటంటే వికారాబాద్ జిల్లా నుంచే కొడంగల్ నియోజకవర్గం నుంచి అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం, అదేవిధంగా వికారాబాద్ నియోజకవర్గం నుంచి స్థానిక శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ గారు స్పీకర్గా కావడం, మరి ఇలాంటి అరుదైన సంఘటన, ఇలాంటి అరుదైన విషయం ఎప్పుడు కూడా ఇంతకుముందు గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. ముఖ్యంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి కూడా ఎవరు కూడా ఇంతకుముందు ముఖ్యమంత్రి కాలే. ఒక్క మర్రి చెన్నారెడ్డి గారు మాత్రమే వెనుకటికి ఎప్పుడు చాలా రోజుల క్రితం మరి ఆయన ముఖ్యమంత్రిగా ఆయన ఉండే. మరి మన ప్రాంతాన్ని అంతా కూడా అప్పట్లో అప్పటికి తగ్గట్టుగా చాలా మంచిగా డెవలప్మెంట్ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా మా వికారాబాద్ నియోజకవర్గం విషయా నియోజకవర్గాన్ని విషయానికి వస్తే శివడిపేట చెరువు మరి ఆయన తీసిందే, ఆయన కట్టిన విషయం. అదేవిధంగా ఎస్ఏబి కాలేజ్ మరి ఆయనే కట్టినాడు. అదేవిధంగా కోట్పల్లి ప్రాజెక్టు మరి ఆయనే చేయడం జరిగింది. ఈ విధంగా బ్రహ్మాండమైనటువంటి శాశ్వతమైనటువంటి నిర్మాణాలు, శాశ్వతమైనటువంటి డెవలప్మెంట్లు ఆయన చేసి చేసినప్పటి సందర్భం. అదేవిధంగా ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత మన వికారాబాద్ జిల్లా నుంచి గౌరవనీయులు పెద్దలు అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం అనేది మన అదృష్టం. అదేవిధంగా ఈ వికారాబాద్ నుంచి, ఈ వికారాబాద్ నియోజకవర్గం నుంచి గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఎమ్మెల్యేగా గెలవడం, మరి ఆయన కూడా స్పీకర్ పదవి పొందడం అనేది కూడా మనందరూ కూడా అదృష్టం అని చెప్పి నేనైతే భావిస్తా ఉన్నా. ఎందుకంటే మరి ఇంత పెద్ద పెద్ద పదవులు, ఇంత పెద్ద పెద్ద పదవులు మన జిల్లాకు వచ్చిన తర్వాత మన జిల్లా పెద్ద ఎత్తున డెవలప్ అయ్యే అవకాశం ఉన్నది. తప్పకుండా వాళ్ళ ఎంబడి వాటిని మనం డెవలప్మెంట్ చేసుకుందాం. మళ్ళీ మళ్ళీ గుర్తు చేసి మరి మనం డెవలప్మెంట్ చేసుకుందాం. మరి కానీ మనం వీరందరూ కూడా చేయాల్సిన పని కూడా ఒకటి ఉన్నది. ఈ మే పదమూడున జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్ లో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చేతి గుర్తుకు ఓటేయాలి, రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలి. అదేవిధంగా మన ముఖ్యమంత్రి అయినటువంటి యనమల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అదేవిధంగా ఎన్నో సంక్షేమ పథకాలు ఈరోజు మన గవర్నమెంట్ తీసుకొని వస్తున్నది. ముఖ్యంగా ఆరు గ్యారంటీలు అన్న ఇంతకుముందు చెప్పిండ్రు మహాలక్ష్మి స్కీమ్ గురించి. మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ఒకటేమో బస్సు ఫ్రీ చేస్తున్నాం, రెండోదేమో ప్రతి మహిళకు ఎవరికైతే పెన్షన్దారులు కారో వాళ్లకు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పినాం. మరి మొన్ననే నేను సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కలవడం జరిగింది. ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నేను, ప్రసాద్ అన్న, రంజిత్ రెడ్డి గారు, అదేవిధంగా మేము ముగ్గురం కలిసి మన యనమల రేవంత్ రెడ్డి గారు మన సీఎం గా సీఎం గారిని కలవడం జరిగింది. మరి సీఎం గారు గట్టిగా చెప్పినారు, సుధాకర్ రెడ్డి నువ్వు గట్టిగా తిరుగు, నా మాటగా ప్రతి ఒక్కరికి చెప్పు, ఈ ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో దానిలో ఆల్రెడీ ఒక నాలుగు మనం లాంచ్ చేసుకున్నాం. కొన్ని మనం ఒక రెండు మాత్రం అంటే రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, అదేవిధంగా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్, ఈ రెండు మాత్రం ఎలక్షన్ కోడ్ వల్ల మన జిల్లాలో రావట్లేదు. ఈ మహబూబ్ నగర్ ఒకటి, వికారాబాద్ ఒకటి, హైదరాబాద్ ఒకటి, ఈ మూడు జిల్లాల్లో మాత్రం రావట్లేదు. మిగతా ప్రాంతాలంతా కూడా ఇవన్నీ వర్తిస్తున్నాయి, ప్రతి ఒక్కరి ఇంటికి పోతా ఉన్నాయి ఈ సంక్షేమ పథకాలు. మళ్ళీ ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఈ ఆరు గ్యారంటీలు ప్రతి ఇంటికి చేర్చే విధంగా నా ప్రయత్నం ఉంటుంది. నేను నీకు మాట ఇస్తున్నా, నేను చెప్తున్నా, నా మాటగా ప్రతి ఇంటికి పోయి నువ్వు చెప్పు, తప్పకుండా ఈ ఆరు గ్యారంటీలు ప్రతి ఇంటికి ఇస్తాను. నేను మాట తప్పటోని గాను, ఈ కాంగ్రెస్ పార్టీ అంటే మాట తప్పేది కాదు, మడమ తిప్పేది కాదు అని చెప్పి ఆయన మాటల ద్వారా నా నేను విన్నా, నా మాటల ద్వారా నాకు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఇంకొక మాట కూడా చెప్పిండు, రైతులందరికీ కూడా ఆగస్టు పదిహేను వరకు ఎట్టి పరిస్థితుల్లో రెండు లక్షల రూపాయల రైతుల రుణమాఫీ చేసి తీరుతాను అని కూడా చెప్పడం జరిగింది. అది కూడా చెప్పిండు, నా మాటగా ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఓటర్కు చెప్పండి, ప్రతి ఇంటికి మీరు చెప్పండి, మంచిగా క్యాన్వాసింగ్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో మన ప్రాంతం వ్యక్తి అయినటువంటి మన మన ఏరియా నుంచి పార్లమెంట్ ఎలక్షన్ లో ఈయన మన రంజిత్ రెడ్డి గారు నిలబడ్డారు, పోటీ చేస్తా ఉన్నారు. వారిని ఎట్టి పరిస్థితుల్లో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అక్కడ అక్కడ వారి ఎంపీని గెలిపించుకుంటా ఉన్నాడు. అదేవిధంగా భట్టి విక్రమార్క గారు కూడా మళ్ళీ ఆయనకు కూడా రెండు కాన్స్టిట్యూన్సీలు ఇన్ఛార్జ్లో ఉన్నారు. మళ్ళీ ఆయన కూడా రెండు లక్షల పైచిలుకు ఓట్లతోనే మరి ఆయన గెలిపించుకుంటా ఉన్నారు. కాబట్టి మరి ఏదైనా ఇక్కడ ఈ రెండు, ఒకటేమో చేవెళ్ల పార్లమెంటు, ఇంకోటి రెండేమో మహబూబ్ నగర్ పార్లమెంటు, ఈ రెండు పార్లమెంట్ కూడా మరి సీఎం రేవంత్ రెడ్డి గారే దానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. ఒకవేళ ఏదైనా జరగదనేది జరిగి ఒకవేళ ఓడిపోతే ఇట్లా మళ్ళీ నా మీద కంప్లైంట్ చేయాలని చాలా మంది ఉన్నారు సుధాకర్ రెడ్డి. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా గట్టిగా కష్టపడండి. నా మీద కంప్లైంట్ చేస్తే ఒకవేళ ఓడిపోతే నేను ముఖం కిందికేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, నా నన్ను క్వశ్చన్ చేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఎవరో పెద్ద నాయకుడు అని చెప్పి ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టింది మీరు. మరి ఈరోజు చూడండి, వాళ్ళ సొంత జిల్లా నుంచే అక్కడ పార్లమెంటు సభ్యునిగా గెలిపి మన ఎంపీగా గెలిపించుకోలేకపోయిండు అని చెప్పి నా మీద కంప్లైంట్ చేస్తారు. కాబట్టి మరి మీరందరూ కూడా గట్టిగా కష్టపడండి, తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటేయండి. మీ ప్రాంతం నుంచి నలభై యాభై వేల మెజార్టీ వికారాబాద్ నియోజకవర్గం నుంచి ఇయ్యాలని చెప్పి ఆయన మాటల ద్వారా ఆయన స్వయంగా నాకు చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మన చేతులతో నమస్కరించి మీ అందరినీ ఒకటే కోరుకుంటా ఉన్నా, జరగబోయే ఈ మే పదమూడు తారీఖున ఎంపీ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. వారందరికీ కూడా మీ సహకారం అందరూ కూడా ఉండాలి. మీ చుట్టాలకు, మీ స్నేహితులకు అందరికీ కూడా కనీసం ఫోన్ చేసి, ఫోన్ ఎట్లాగో ఇప్పుడు ఫ్రీ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేసి మాట్లాడి ప్రతి ఒక్కరిని కూడా చేతి గుర్తుకు ఓటు వేయించి చెప్పండి. మనం ఇంకా కొన్ని కొంత చెప్తా ఉన్నారు, ఆ, నా నెల అయింది ప్రభుత్వం వచ్చి ఇంకా సంక్షేమ పథకాలు ఏమి ఇవ్వలేరు, అవి ఇవ్వలేరు, ఇవ్వలేరు అని చెప్పి. కానీ మనకు టైం లేకుండే ఇవన్నీ విషయాలు కూడా ఎవరైనా డిస్కస్ చేస్తే ఒకరు అడుగుతూ మీరు చెప్పండి. మనకు కేవలం రెండు నెలలు మాత్రమే టైం ఉండే, ఆ రెండు నెలల తర్వాత ఎమ్మెల్సీ కూడా వచ్చింది. ఆ ఎమ్మెల్సీ కూడా అయిపోకముందే మళ్ళీ ఎంపీ కూడా వచ్చింది. ఈ విధంగా మనకు అ- అ- అడ్డంకులు జరిగినాయి కాబట్టి మనం ఈ సంక్షేమ పథకాలు పూర్తిగా ఈ ఆరు గ్యారంటీలు ఇయ్యలేకపోయినాం. ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత తప్పకుండా ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పండి. మీ మీ ఫ్రెండ్స్తో కానీ మీ చుట్టాలతో కానీ అందరితో కూడా మాట్లాడి ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా చేతి గుర్తుకు ఓటేయాలి, రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ కూడా సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.